రాజ్యసభ సభ్యులుగా వద్దిరాజు రవిచంద్ర గారికి మరొక మారు అవకాశం కల్పించినందుకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్అధినేతKCR గారికి మున్నూరు కాపు మేడ్చల్ జిల్లా యూత్ కన్వీనర్ పుప్పాల భాస్కర్ గారు ధన్యవాదాలు తెలియజేశారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా.
మరి ఈ రోజున అపర భగీరథుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తీసుకున్నటువంటి నిర్ణయం నిజంగా కూడా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్నూరు కాపులందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి మా యొక్క మున్నూరు కాపు ముద్దుబిడ్డ వద్దిరాజు రవిచంద్ర గారికి రెండవసారి రాజ్యసభకు బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేట్ చేయడం మరి నిజంగా కూడా ఈరోజు రాష్ట్రంలో అత్యధిక స్థాయిలో ఉన్నటువంటి మున్నూరు కాపులను మీరు మంచి పదవులు ఇవ్వడం నిజంగా కూడా మీకు మా యొక్క మేడ్చల్ జిల్లా మున్నూరు కాపు యువక మండలి తరఫున మేమందరం కూడా మీకు పాదాభివందనం చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి ఈరోజు సీట్లు కేటాయించే విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ముందుంది. అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వం మేము చెప్పక తప్పడం లేదు.